Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి గ్రూప్ 4 అభ్యర్థులకు అందరికీ కూడా బిగ్ బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు. మనకు త్వరలోనే ఖచ్చితంగా 1:3 లిస్ట్ ఇవ్వబోతున్నారు. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సో 1:5 చొప్పున మరి లిస్టు మరి త్వరలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా ఏం రెడీ చేసుకోవాలి ఏంటి అనేది, సో ఏం అప్డేట్ వచ్చింది, సో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి మిత్రులందరూ కూడా మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఎస్, tspsc మనకి ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో గ్రూప్ 4 అభ్యర్థులకు మరి అలర్ట్. సో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియడంతో tspsc అనేది సో ఉద్యోగాల భర్తీపై ఫోకస్ చేసిందనమాట. ఈ క్రమంలో గ్రూప్ 4 అభ్యర్థుల ఎంపిక ప్రక్రియపై తాజాగా అప్డేట్ ఇచ్చింది. సో గ్రూప్ 4 మనకు చూసినట్లయితే జిఆర్ఎల్ ఏదైతే ఇచ్చారో మనకు మరి ఫిబ్రవరి 9వ తారీఖున ఇచ్చారు. సో ఫిబ్రవరి 9న జిఆర్ఎల్ లిస్టు రిలీజ్ చేయగా మరి జనరల్ అభ్యర్థులను 1:3 చొప్పున, అలాగే మరి పీడబ్ల్యూడి అభ్యర్థులను మరి 1:5 చొప్పున ఎంపిక చేసి మరి ఆ లిస్టును మరి వెబ్సైట్లో పొందుపరుస్తామని చెప్పేసి తెలిపిందనమాట. సో అభ్యర్థులు ఏమేం సర్టిఫికేట్స్ మరి రెడీగా ఉంచుకోవాలనేది కూడా తెలియజేశారు. సో నేను నిన్న వీడియో చేసినప్పుడే చెప్పాను, ఖచ్చితంగా ఈ నెలలో మనకు లిస్ట్ వస్తుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అవుతుంది అని చెప్పాను. సో మరి చాలామంది నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. సో పెట్టిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. ఇక చూసినట్లయితే మనకి ఇక్కడ చూడండి, అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్, తర్వాత కులం సర్టిఫికెట్, తర్వాత non creamy layer and study certificates అందుబాటులో ఉంచుకోవాలని చెప్పేసి తెలిపిందనమాట. సో మీకు సర్టిఫికెట్స్ పైన మరొక అప్డేట్ అయితే నేను ఖచ్చితంగా మరి అంటే ఒక అప్డేట్తో ఉన్నటువంటి వీడియో, అంటే నాన్ క్రిమి లేయరు మళ్ళీ మళ్ళీ తీసుకోవాలా అని చెప్పేసి చాలామంది డౌట్ ఉంది. సో అలాగే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పైన డౌట్ ఉంది. సో ఈ వీటన్నిటిపైన రేపు మరి స్పెషల్గా ఒక వీడియో చేసే ప్రయత్నం కూడా చేస్తాను. అలాగే ఇది ఎట్లా నమ్మాలి సార్ అంటే మనకు వేటివ్ న్యూస్లో వచ్చింది ఇది. ప్రస్తుతానికైతే మనకు వెబ్సైట్లో ఇంకా దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోటు, వెబ్ నోట్ అయితే ఇంతవరకు అయితే పెట్టలేదు. సో అప్లోడ్ చేసిన వెంటనే ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను అక్కడ పోస్ట్ చేస్తాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ మీరు జాయిన్ అవ్వండి. ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం మీకు అందించబడుతుందన్నమాట. సో బీ అలర్ట్, గ్రూప్ 4 అభ్యర్థులందరూ ఎన్ని రోజుల నుంచి ఎదురు చూశారు సో 1:3 కోసము. సో ఇది చాలా గ్రేటు మనకైతే. ఏంటంటే 1:3 పిలుస్తున్నారు జనరల్ అభ్యర్థులను అయితే. సో అలా మరి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే మరి ఒక్క పోస్టుకు 5 మంది చొప్పున పిలుస్తున్నారనమాట. సో త్వరలోనే ఖచ్చితంగా ఎంపిక చేసి మరి ఈ లిస్టును వెబ్సైట్లో కూడా పొందుపరుస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీని అన్నిటికీ మీరు వీటన్నిటికీ మీరు రెడీగా ఉండండి. సో మనకు త్వరలోనే ఖచ్చితంగా ప్రాసెస్ అంతా జరుగుతుందండి. సో మీరు సర్టిఫికేట్స్ మాత్రం రెడీగా పెట్టుకోండి. సో ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.